జ్యోత్స్నకి నా వారసురాలుగా అర్హత లేదు అని దీపకు ఆస్తి అప్పగించిన శివన్నారాయణ. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్నకు నా వారసురాలిగా అర్హత లేదు అంటూ శివన్నారాయణ ఆస్తి మొత్తం దీపకు అప్పగించడమేంటి? మరి దానికి పారిజాతం అంగీకరించిందా? సుమిత్ర దశరథ్ మరి ఏ అభ్యంతరం చెప్పలేదా? మరి శివన్నారాయణ నిజంగానే దీపే తన వారసురాలని చేశాడా, లేక నార్మల్గానే జ్యోత్స్న మనస్తత్వం బాగోక చేశాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా శివన్నారాయణ పారిజాతం ఇచ్చిన సలహా మేరకు ఇక మీదట నా మనవరాలు కడుపుతో ఉంటే ఎలాంటి జాగ్రత్తలు చేస్తానో, ఎలాగా పద్ధతిగా అన్నీ చేస్తానో అలానే చేస్తాను అని చెప్పనేసరికి జ్యోత్స్న కాస్త ఏంటి గ్రాని ఎలాంటి సలహాలు ఇస్తున్నావు అనగానే, నాకేం తెలిసే, నేను ఏం మాట్లాడినా మీ తాత రివర్స్లో తీసుకుంటాడని, నేనేమో అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు జ్యోత్స్న బాధపడుతుంది అన్నట్టు నేను మాట్లాడాను. కానీ మీ తాత మాత్రం దీపే తన సొంత మనవరాలు అన్నట్టుగా చేస్తున్నాడు అనగానే, అన్నట్టుగా చేయడం ఏంటి, దీపే సొంత మనవరాలు కదా, ఆ విషయం తెలియదంతే అని చెప్పి జ్యోత్స్న అనుకుంటుంది. ఏంటే దీప విషయం ఎత్తేసరికి ఏంటి ఆలోచిస్తున్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదు గ్రాని అని చెప్పనేసరికి ఏదో ఉందే నాకు చెప్పడం లేదు, తెలుసుకుంటా, వీలైనంత తొందరగా తెలుసుకుంటా. అవును, ఎప్పటి నుంచో నిన్నొక విషయం అడుగుదామనుకుంటున్నాను, నువ్వు సత్తిపండును కలిసి డబ్బులెందుకు ఇచ్చావే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. నేను సత్తిపండు ఎవరు సత్తిపండు ఎవరు అని చెప్పాను కానీ అంత నాటకాలు ఆడకు, అర్థమవుతుందా? నువ్వు సత్తిపండుకి డబ్బులు ఇవ్వడం, వాడికి వార్నింగ్ ఇవ్వడం, వాడిని చెంప మీద కొట్టడం అంతా నేను చూసానే. చూసిన తర్వాత కూడా మళ్ళీ సత్తిపండు ఎవడు అంటూ నువ్వు నాకు చెప్పనవసరం లేదు కహానీలు, అర్థమవుతుందా? సత్తిపండుకి నీకు ఉన్న సంబంధం ఏంటి? సత్తిపండుని నువ్వు కలిసి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? వాడికి వార్నింగ్ ఇవ్వాల్సిన అవసరం అంతకంటే ఏంటి? ఏంటే నాకు తెలియకుండా ఏం చేస్తున్నావు? చూడు జ్యోత్స్న, నువ్వు చేసే తొందరపాటు పనులు, వెనక ముందు ఆలోచించుకోకుండా చేసిన పనుల వల్ల ఖచ్చితంగా నువ్వు ఇరుక్కుంటావు. ఇరుక్కున్న రోజున నేను కూడా ఏమీ చేయలేను చెప్తున్నాను. నేను కూడా ఇన్వాల్వ్ కాను. ఇన్వాల్వ్ అయితే నీతో పాటు నా స్థానం కూడా బయటికి వచ్చేస్తుంది. సో నువ్వు చేసిన పనులకి ఎప్పటికీ నేను అడ్డుగా ఉండలేను. ప్రతి విషయంలో అడ్డుగా ఉంటే నన్ను తప్పు పడతారు. అందుకే నిన్ను ఏదైనా పని చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించడం కానీ నాకొక మాట చెప్పడం కానీ చేయమని అంటున్నాను. కానీ నువ్వు నా మాట వినిపించుకోకుండా ముసల్ది ముసల్దానికి చెప్పడం ఏంటి, ముసల్దాని పర్మిషన్ తీసుకుని నేను చేయడం ఏంటి అని అనుకుంటున్నావో ఏంటో నాకైతే తెలియడం లేదు. కానీ నీ మనస్తత్వం అయితే అలానే కనిపిస్తుంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా నేనేం చేయట్లేదు గ్రాని, వాడేదో డబ్బులు అవసరమయ్యి అనగానే నువ్వు పిల్లికి భిక్షం పెడతావా? ఏ నీ సొంత తమ్ముడు కాశీకి ఎప్పుడైనా ఒక్క రూపాయి ఇచ్చావా? వాడికిచ్చిన 10 లక్షల చెక్కు కూడా నువ్వు దాన్ని ఒక రకంగా వాడుకున్నావు. అలాంటిది ఇప్పుడు నువ్వు వీడికి నువ్వు డబ్బులు ఇచ్చావు అంటే సుమారు 1,00,000 2 లక్షల వరకు ఉంటుంది ఆ కట్ట. అంత డబ్బు ఇచ్చావు అంటే నాకేదో అనుమానంగా ఉంది. సత్తిపండుగాడు మళ్ళీ నాకు కనిపించలేదే, కనిపించుంటే వాడి చెంప పగలగొట్టైనా సరే నిజం చెప్పిద్దును. కానీ సత్తిపండుగాడు నాకు కనిపించక నేను వాడికి వాడిని అడగలేకపోయాను అని చెప్పనేసరికి వాడినేమీ అడగకు అని చెప్పాను. కానీ అడగనే, నువ్వు చెప్తే వాడిని ఎందుకు అడుగుతాను అని చెప్పనేసరికి ఏముంది, ఏమీ లేదు, నువ్వు బయటికి వెళ్తే నేను కొంతసేపు పడుకుంటాను, తలంతా నొప్పిగా ఉంది అని చెప్పనేసరికి నాకు తెలిసే నీకు నేను మాట్లాడితే తలనొప్పి వస్తుందని. చూడు జ్యోత్స్న, నువ్వేదో దాచిపెడుతున్నావు, అదేంటనేది ఖచ్చితంగా తెలుసుకుంటాను. ఇంత ఫేవర్గా ఉన్న నేను అదేంటో తెలిసిన తర్వాత నీకు అగేనెస్ట్గా మారినా నువ్వు ఆశ్చర్యపోనవసరం లేదు, అది గుర్తుపెట్టుకో. పారిజాతం మంచొస్తే మంచే, చెడొస్తే మాత్రం ఎంత దారుణంగా ప్రవర్తిస్తుందో నీ ఊహ కూడా అందను, అర్థమవుతుందా అంటూ పారిజాతం కాస్త గదిలోకి వచ్చేస్తుంది. అయ్య బాబోయ్, గ్రానీకి అనుమానం వచ్చినట్టుంది. గ్రానీ నన్ను వాచ్ చేసిందంటే క్లోజ్గా నేను దొరికిపోతాను. ఆ సత్తిపండుగాడు ఎక్కడున్నాడో ఏంటో అనుకుంటూ సత్తిపండుకి ఫోన్ చేస్తుంది. ఎప్పుడైనా ఒకరు ఒకరు గురించి చెప్పినప్పుడు వెంటనే వాళ్ళకి ఫోన్ చేయడం అది హ్యూమన్ సైకాలజీ కదా, ఎదుటి వాళ్ళకి దొరకడం కోసం. పారిజాతం వెళ్ళినట్టు వెళ్ళి అక్కడే నిలబడిపోతుంది. సత్తిపండుకు ఫోన్ చేసి ఎక్కడున్నావు సత్తిపండు అని చెప్పాను. కానీ నేను మా ఇంటి దగ్గరే ఉన్నాను మేడం అని చెప్పనేసరికి నువ్వు మీ ఇంటి దగ్గర ఉండడం ఏంట్రా, నా గ్రానీ నిన్ను నన్ను చూసింది, ఎప్పుడైనా నీకు ఎదుట పడి నిన్ను ఏదైనా అడిగినా నువ్వే సమాధానం చెప్పకు, మా గ్రానీకి ఏ విషయం తెలియకూడదు, అర్థమవుతుందా? ఏదైనా తెలిసిందంటే మాత్రం తర్వాత నువ్వుండవు అని చెప్పనేసరికి సరే మేడం చెప్పను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అమ్మ నా మనవరాలా, నాకు తెలిసే సత్తిపండుకి నీకు ఏదో లింక్ ఉందని, వాడి నువ్వు ఎందుకో ఏదేనో వాడుకున్నావు, ఏ పని కోసమో, ఆ పని బయటపడితే నీ బ్రతుకు బయటపడిపోతుందని వాడిని అడ్డు పెట్టుకుని ఆపుతున్నావు. సరే, వాడికి నా ట్రీట్మెంట్ ఇస్తే వాడు ఎలా చెప్పడం నేను చూస్తాను, వాడి పని నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా పారిజాతమైతే అనుకుంటుంది. శివనారాయణ ఆలోచనలో పడతాడు. ఆలోచనలో పడేసరికి జోష్ని ఇలా ఎందుకు ప్రవర్తిస్తుంది, దీప పేరు ఎత్తడంతోటే ప్రతి దానికి రాద్ధాంతం చేస్తుంది, అసలు ఏంటిదంతా అని ఆలోచిస్తూనే ఉన్న శివనారాయణకు ఒక ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో ఎవరు ఎక్కడా అని చెప్పాను కానీ పలానా చోట ఉన్నాను అనేసరికి ఇంకా శివనారాయణ ఒక్కడే వెళ్తాడు. డ్రైవర్ని తీసుకుని వెళ్తే మళ్ళీ తెలుస్తుందని బయటికి వాక్ చేసుకున్నట్టుగా బయటికి వెళ్ళి బయట నుంచి షేర్ ఆటో మీద వెళ్తాడు. అదేంటి తాత ఎప్పుడూ లేనిది బయటకు ఒక్కడు నడుచుకుంటూ వెళ్ళాడు అని చెప్పి అనుకుని బయటికి వెళ్ళి చూసేసరికి ఎక్కడా కనిపించడు. అదేంటి తాత ఎటు వెళ్ళిపోయాడు అనుకుంటూ కార్తీక్ కాస్త శివనారాయణకి ఫోన్ చేసేసరికి నేను అర్జెంట్ పని మీద బయటికి వెళ్తున్నాను రా అని చెప్పాను కానీ మరి నిన్ను తీసుకువెళ్ళేవాడిని కదా తాత అని చెప్పాను కానీ అవసరం లేదురా నేను ఆటోలో వెళ్తున్నాను అనగానే ఆటోలో వెళ్తున్నావా అని చెప్పాను కానీ అవును ఆటోలోనే వెళ్తున్నాను, నువ్వు నువ్వు పని చూసుకో, ఎవరైనా అడిగితే బయటికి పని మీద వెళ్ళానని చెప్పు అని చెప్పనేసరికి సరే అని ఇంకా శివనారాయణ కాస్త వెళ్తాడు. ఏంటి దాసు సడన్గా ఫోన్ చేసి నాతో మాట్లాడాలి అన్నావు, నాతో ఏ విషయమైనా చెప్పాలా, డబ్బేమైనా అవసరమా? నువ్వు డబ్బు కోసం నాకు ఫోన్ చేసే మనిషివి కాదు, ఏంటి విషయం, దేని గురించి, నాకేదైనా చెప్పాలా అని చెప్పాను కానీ అవును సారు ఈ విషయం మీకు ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, కానీ నేను చెప్పినా మీరు వినే పరిస్థితిలో ఎప్పుడూ నాకు ఎదుట పడలేదు. కానీ ఈ మధ్య నా మీద కోపం పోయింది. శ్రీధర్ బావని కూడా మీరు చాలా ప్రేమగా దగ్గరికి తీసుకున్నారు. దీపను కూడా చాలా దగ్గరగా తీసుకున్నారు. ఒకప్పుడు దీపను చూస్తేనే మండిపడేవారు. ఇప్పుడు దీప కడుపుతో ఉందని మీ సొంత మనవరాల్లా మీరు అన్నీ చెయ్యాలి అనుకుంటున్నారన్న విషయం కూడా నాకు తెలిసింది. అందుకే మీకు ఒక విషయం చెప్పాలి. ఈ విషయం మీకు ఇప్పుడే ఎందుకు చెప్తున్నానంటే ఏమో రేపన్నా రోజున నా పరిస్థితి ఎలా ఉంటుందో, నేను ప్రాణాలతో ఉంటానో లేక నా ప్రాణాలని తీసేస్తారో నాకు తెలియదు కదా, అందుకోసమని అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు దాసు, నీ ప్రాణాలు ఎవరు తీస్తారు, నువ్వు బ్రతకడం ఎవరికిష్టం లేదు, అసలు నీకు శత్రువులు ఉండడం ఏంటి దాసు అనగానే ఎవరు చేసే పనులకి ఎవరి దగ్గర ఎవరి రహస్యాలు ఉంటాయో తెలీదు కదా పెద్ద సారు, అందుకని నా ప్రాణాలు తీయడానికి ఎవరైనా రావచ్చు, ఎప్పుడైనా ఏదైనా చెయ్యొచ్చు అని చెప్పి ఇంకా దాస్ అయితే మాట్లాడతాడు. ఇంతకీ నన్ను ఎందుకు రమ్మన్నావు అని చెప్పాను కానీ నేను ఒక మాట అడుగుతాను, మీరు ముక్కుసూటిగా సమాధానం చెప్పండి. నేను చెప్పేది ఏదైనా సరే, ఎంత భయంకరమైన నిజమైనా సరే, మీరు నమ్మశక్యం కానిదైనా సరే, నేను చెప్తే నమ్ముతారా నమ్మరా, ఆ ఒక్క మాట చెప్పండి చాలు అని చెప్పాను కానీ అదేంటి దాసు అలా మాట్లాడుతున్నావా అనగానే చెప్పండి సారు, మీరు ముందు చెప్పండి, మీరు నమ్మలేనిదైనా సరే అని చెప్తున్నాను కదా, మీ ఊహ కూడా అందదది, అలాంటిది మీరు చెప్తే నమ్ముతారా నమ్మరా అని చెప్పనేసరికి నమ్ముతాను దాసు, వేరే వాళ్ళు చెప్తే నమ్మకపోవచ్చు, కానీ నువ్వు చెప్తే ఖచ్చితంగా నమ్ముతాను. నువ్వు కార్తీకు నీతి నిజాయితీగా ఉండాలని అనుకుంటారు, అందరూ బాగుండాలని కోరుకుంటారు. కార్తీక్ గారు ఏదైనా చెప్పాడంటే అది ఖచ్చితంగా నిజమై ఉన్నట్టుగానే నువ్వు చెప్పావంటే అది 100కి 100% నిజమై ఉంటుందని నేను నమ్ముతాను అని చెప్పనేసరికి, ఇప్పుడు చెప్పు దాసు, నువ్వు నాకు ఏ విషయం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పాను. కానీ మీరు అనుకుంటున్నట్టు స్ట్రైట్ పాయింట్కి వచ్చేస్తాను, ఎందుకంటే ముక్కుసూటిగా వెళ్ళడమే నాకు అలవాటు. అదే నన్ను ఒక్కొక్కసారి ప్రమాదంలో నెట్టివేస్తుందనుకోండి. కానీ ఇప్పుడు మీకు ఆలస్యం చేయను. ఏ క్షణాన్న ఎలా ఉంటుందో కూడా నా పరిస్థితి చెప్పలేను. నా మాట దాటి పెదవు దాటి మాట బయటికి వచ్చేసరికి నా ఊపిరి ఆపేసినా ఆపేస్తుంది అని చెప్పనేసరికి, ఆపేస్తుందా? ఎవరు ఆపేస్తారు? ఎవరు నిన్ను ఏం చేస్తారు? ఎవరో అంటున్నావు, ఎవరు అని చెప్పనగానే చెప్తాను. మీరు అనుకుంటున్నట్టు జ్యోత్స్న మీ సొంత మనవరాలు కాదు, పారిజాతం మనవరాలు అంటే నా కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అయిపోతాడు. ఏంటి దాసు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ అవునండి, జ్యోత్స్న నా కూతురు, మీ ఇంటి వారసురాలు కాదు, సుమిత్ర వదిన దశరథ అన్నయ్యల కూతురు కానే కాదు అని చెప్పనేసరికి నాకు నమ్మశక్యంగా అనిపించడం లేదు అని చెప్పాను. కానీ చెప్పాను కదండి, ఇది మీరు నమ్మలేని నిజమే అని చెప్పాను కదా. మీరిది నమ్మలేరు, కానీ నమ్ముతారా నమ్మరా అని కూడా మిమ్మల్ని అడిగాను అని చెప్పాను. కానీ ఇంత భయంకరమైన నిజం చెప్పి నమ్ముతారా నమ్మరా అని అడుగుతుంటే ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ నేను చెప్పే మాట ప్రతి ఒక్క మాట 100కి 100% నిజం. ఒక్కసారి మా అమ్మ ప్రవర్తనలో, జ్యోత్స్న ప్రవర్తనలో ఆలోచించండి. నేను చెప్పేది నిజమా కాదనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. మరి నా మనవరాలేది అని చెప్పాను. కానీ మీ మనవరాలు ఎవరో కాదు, దీప. దీపే మీ ఇంటి అసలైన వారసురాలు. నాకు ఈ విషయం తెలుసుకోవడానికి 25 సంవత్సరాలు పట్టింది. అసలు ఏం జరిగిందంటే మొత్తం విషయమంతా చెప్పుకొచ్చి దీప అన్న విషయం తెలుసుకున్న తర్వాత ఆ విషయం జ్యోత్స్నకు కూడా తెలుసు. అందుకే దీప విషయంలో ఎప్పటికప్పుడు జ్యోత్స్న ఏదొకటి ప్లాన్ చేస్తూనే ఉంటుంది. మీరు దీపను ప్రేమగా చూసిన ప్రతిసారి తను ఏదొక గొడవ చెయ్యాలని గొడవ చేస్తూనే ఉంటుంది. ఒక్కసారి ప్రశాంతంగా కూర్చుని ఆలోచించండి, అన్నీ మీకే అర్థమవుతాయి అని చెప్పి ఇంకా దాసు వెళ్ళిపోతాడు. ఇంకా శివన్నారాయణ ఎలా అయితే ఆటోలో వెళ్తాడో అలానే తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. రావడంతో ఎక్కడికి వెళ్ళావు తాత అని చెప్పాను. కానీ పనుండి బయటికి వెళ్ళాను అని చెప్పి ఇంకా ఇక్కడ ఏం చెప్తాడంటే కార్తీక్కి దీపక్ కూడా తెలుసు అని చెప్తాడు దాసు.
చెప్పేసరికి నువ్వు కూడా నన్ను మోసం చేసావు కదరా అని చెప్పాను కానీ నేను నిన్ను మోసం చేయడం ఏంటి తాత అని చెప్పాను కానీ నీ విషయం తర్వాత చెప్తాను అని చెప్పి ఇంకా శివనారాయణ డైరెక్ట్ తన గదిలోకి వెళ్ళిపోయి కూర్చుంటాడు. కూర్చుని ప్రశాంతంగా కళ్ళు మూసుకుని చిన్నప్పటి నుంచి జరుగుతున్న ప్రతి విషయం కూడా తెలుస్తుంది కదా శివనారాయణకి, తన కళ్ళ ముందే కదా జరిగేవి అన్నీ కూడా. సో ప్రతి ఒక్కటి కూడా జ్ఞాపకం తెచ్చుకుంటాడు. జ్ఞాపకం తెచ్చుకునేసరికి జ్యోత్స్న పట్ల పారిజాతం ప్రవర్తన ఎలా ఉంది, పారిజాతం జ్యోత్స్న ఎలా ఉంటున్నారు, జ్యోత్స్న మాట్లాడే మాట తీరు, తను తీసుకునే నిర్ణయాలు ఏ రకంగా ఉంటున్నాయి, అది నా కొడుకు కోడలికి సంబంధించినట్టు ఉంటున్నాయా లేక పారిజాతం బుద్ధుల్లా ఉంటున్నాయా, ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కటి కూడా బాగా ఆలోచిస్తాడు. బాగా ఆలోచించేసరికి ఇంకా దాసు చెప్పింది ఇక శివనారాయణ కూర్చుని ఆలోచించిన దానికి ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. అంటే దాసు చెప్పింది నిజమన్నమాట. జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, దీపే ఇంటి అసలైన వారసురాలు. పారిజాతం నాకు ఎంత అన్యాయం చేశావు కదా, చెప్తాను నీ కూతురికి ఎలాంటి అన్యాయం చేస్తానో, నీ మనవరాలికి ఎలాంటి అన్యాయం చేస్తానో చూస్తూ ఉండు. గుండెలు పగిలేలా నువ్వు ఏడవకపోతే అప్పుడు చెప్తాను నా పేరు శివనారాయణ కాదని అని చెప్పి ఇంకా శివనారాయణ కాస్త అనుకుంటాడు. అలా అనుకున్నవాడు కాస్త ఎవరితోటి డిస్కషన్ చేయడు. వెంటనే లాయర్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి లాయర్ వస్తాడు. ఇద్దరు ఇంతకు ముందు గార్డెన్లో కూర్చున్నట్టుగానే గార్డెన్లో ఉంటారు. ఉండేసరికి ఏంటి శివనారాయణ గారు వీలునామాలో చేంజెస్ ఉన్నాయి, అర్జెంటుగా రమ్మని చెప్పారు అని చెప్పనేసరికి అవును నేను నా ఆస్తిని నా కొడుకు కోడలి పేరు మీద కదా రాశాను అని చెప్పాను కానీ అవును అని చెప్పాను కానీ కొడుకు కోడలి మీద కాదు, నా మనవరాలి పేరు మీద రాయండి. అదేంటండి మీ తర్వాత మీ పిల్లలకి, మీ పిల్లల తర్వాత మీ మనవరాలకి కదా అన్నారు అని చెప్పాను కానీ లేదు లేదు నా మనవరాలి పేరు మీదే రాయండి. ఇంతకీ ఏం పేరు రాస్తున్నారు అనగానే అదేంటండి మీ మనవరాలి పేరు తెలియదా ఏంటి, జోష్నే కదా అని చెప్పాను కానీ కాదు దీపాని రాయండి అని చెప్పాను కానీ శివనారాయణ గారు చెప్పింది చెప్పినట్టు రాయండి, రేపు ఈ సమయానికల్లా మీరు వీలునామా రెడీ చేయాలి, నా తదనంతరం ఆస్తి మొత్తం దీప పేరు మీదే రాసేయండి అని చెప్పనేసరికి దీప కార్తీక్ వాళ్ళిద్దరి పేరు మీదే ఆస్తి మొత్తం ఉండాలి అని చెప్పి ఇంకా చెప్పేసేసరికి సరే శివనారాయణ గారు మీ తదనంతరం ఆస్తి దీప కార్తీకుల పేరు మీదే రాస్తున్నాను, మీకు రేపు ఈ సమయానికల్లా వీలునామా తీసుకొచ్చి చూపిస్తాను అని చెప్పనేసరికి, చూపించడం కాదు చదివి వినిపించిన అభ్యంతరం లేదు, మీరైతే వీలునామా తీసుకురండి అని చెప్పాను. కానీ సరేనని, ఏంటే ముసలోడు మళ్ళీ లాయర్ని ఎందుకు పిలిపించాడు, అప్పుడు నా పేరు మీద రాయలేదు కదా, అందుకు ఇప్పుడు ఏమన్నా రాస్తున్నాడేమో అని చెప్పి జ్యోత్స్న అనేసరికి, ముసలోడు అలాంటి పని చేస్తాడంటావా, ఏమో ఏదో చేస్తున్నాడని నా మనసు కనిపిస్తుందే, ఏదో బుద్ధిబండం తీసుకొచ్చి నా నెత్తి మీద పాడేస్తాడేమోనని నాకు అనిపిస్తుంది అని చెప్పనేసరికి, ఏం చేస్తాడు నీకేమనిపిస్తుంది అనగానే, వదిలేసే రేపు తెలుస్తుంది కదా అని చెప్పి లోపలికి వచ్చిన తర్వాత, ఏంటి పారిజాతం నక్కి నక్కి వినే మనస్తత్వం ఇంకా నీకు పోలేదా, పోయినసారి ఇలా లాయర్ వచ్చినప్పుడే నక్కి నక్కి వింటున్నావని విడాకులు ఇద్దామని అనుకున్నాను, ఈసారి మాత్రం ఖచ్చితంగా విడాకులు ఇచ్చి నేను మెడపట్టి బయటకు గెంటేయడం ఖాయం, తర్వాత నీ ఇష్టం అని చెప్పనేసరికి, వద్దు వద్దు నే అలా చేయను, నేను వినలేదు అసలు ఏమీ అనగానే, సర్లే ఈరోజు వినకపోయినా రేపు చెవులు రిక్కించుకుని విను, రేపు నువ్వు ఖచ్చితంగా వినాల్సిందే అని చెప్పి శివన్నారాయణ కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి మరుసటి రోజు దీప కార్తిక్లు వచ్చేస్తారు. వచ్చేసేసరికి అమ్మ దీప కాఫీ తీసుకురమ్మా అని చెప్పాను కానీ, అలాగేనయ్యా అనగానే, అయ్యా ఏంటి చక్కగా తాతయ్య గారు అని పిలు అని చెప్పనేసరికి, అలాగే తాతయ్య అలాగే తాతయ్య అని చెప్పనేసరికి, ఏయ్ నువ్వెవతవే మా తాతను పట్టుకుని తాత అని పిలవడానికి, పనిదానివి పనిదానిలా ఉండు అని చెప్పాను. కానీ జ్యోత్స్న నన్ను తను పిలుస్తుంది, మరి నీకేంటి అంత బాధ, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడకు, అర్థమవుతుందా? నేను దీపను పిలవమని చెప్పాను, దీపకి నాకు సంబంధించిన విషయం, ఎవరిని పడితే వాళ్ళని తాత అని పిలిపించుకోవడం నాకు చాలా చిరాగ్గా ఉంది, నేను వినలేకపోతున్నాను. నేను పిలిచే నిన్ను వేరే వాళ్ళు తాత అని పిలవడానికి నేను ఒప్పుకోను, ఒక పని మనిషి నిన్ను తాత అని పిలిస్తే అస్సలు ఒప్పుకోను అనగానే, పని మనిషి పిలిస్తే ఒప్పుకోవు కానీ పని మనిషి కూతురు నన్ను తాత అని పిలిస్తే నేనెలా ఒప్పుకుంటాననుకుంటున్నావు అంటూ మాట్లాడేసరికి, ఇదేంటి శౌర్య గురించా మాట్లాడుతున్నారు తాతయ్య అని చెప్పి అనుకుంటూ ఉంటుంది దీప. అవును నిజమే, శౌర్య కూడా నిన్ను తాత అని పిలవడం నాకు నచ్చడం లేదు అనగానే, నేను మాట్లాడేది శౌర్య గురించి కాదు నీ గురించి అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు తాత, పని మనిషి కూతురేంటి అనగానే, నువ్వు పని మనిషి కళ్యాణి కూతురువు కాదా ఏంటి అంటూ చెప్పేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
తాత ఏమంటున్నావు అని చెప్పనగానే నమస్కారం శివనారాయణ గారు అనగానే సరైన సమయానికి వచ్చారు, నీ మాట తర్వాత చెప్తాను, రెండు రెండు లాయర్ గారు, సుమిత్ర, దశరథ, పారిజాతం, ఒరే కార్తీక్ అంటూ అందరినీ పిలిచేసరికి అందరూ వస్తారు. వీలునామాలో ఉన్నది ఉన్నట్టు చదవమంటారా శివనారాయణ గారు అని చెప్పనేసరికి ఉన్నది ఉన్నట్టు అక్షరం పొల్లుపోకుండా చదవండి అని చెప్పనగానే సరేనని చదవడం మొదలు పెడతారు. ఇంకా పలానా శివనారాయణ గారు తన ఆస్తి మొత్తాన్ని తను ఒక్కగానొక్క వారసురాలు తన మనవరాలు దీపకు రాశారు అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏంటి తాత, దీప నీ మనవరాలంటావేంటి, నీ మనవరాల్ని నేను కదా అని చెప్పి ఇంకా ఆ వీలునామా లాక్కుందామని అనుకునేసరికి శివనారాయణ జ్యోత్స్న చెంప పగలగొడతాడు. నువ్వు నా మనవరాలువా? ఏ నువ్వు నా మనవరాలువి కాదని నీకు తెలీదా? పని మనిషి కళ్యాణి కూతురువని నీకు తెలీదా? నాకు మనవరాలు దీపే కదా, నువ్వు నీది కాని స్థానంలో ఉంటూనే ఇంత రెచ్చిపోతున్నావు. నా మనవరాలు ఇంటి వారసురాలు కదా, మరి తను ఎంకెంతలా ఉండాలి? కానీ తను ఎప్పుడైనా అలా ఎగిరెగిరి పడిందా? అంతేలే, ఒంట్లో ఉన్న రక్తం అలాంటిది. మీ అమ్మ మీ నాన్న సాధువాగానే ఉండేవారు, కానీ పారిజాతం అలాంటిది కాదు కదా. నీ ఒంట్లో పారిజాతం రక్తం ఉండుంటుంది, అందుకే ఈ రెకరెకలు ఏకైకలు అని చెప్పనేసరికి ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు అనగానే అవునురా, ఇదేమన్నా మన ఇంటి వారసురాలు అనుకుంటున్నావా? ఈ పారిజాతం వారసురాలు నేన్రా. ఆ రోజు మీకు తల్లి చనిపోతే మీకు తల్లి స్థానంలో ఒక ఆడదాన్ని తీసుకొచ్చి పెట్టాలనుకున్నాను. అది లేనిదైతే పిల్లల్ని బాగా చూసుకుంటుంది, తన భవిష్యత్తు కూడా బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇంటి పని మనిషికున్న ఈ పారిజాతం మెడలో తాళి కట్టి తప్పు చేశాను. ఆ అవసరం లేని దానికి అందలం ఎక్కిస్తే తన బుద్ధిని చూపించినట్టుగా దీనికి నా భార్య స్థానం వేస్తే ఏకంగా నా మనవరాల్ని మార్చేసింది కదా. నా మనవరాలు దీప్ అయితే జ్యోత్స్నను తీసుకొచ్చింది. జ్యోత్స్న తన ఇంటి వారసురాలు అంటే దాసు కూతురు. దాసు కూతుర్ని కాస్త తీసుకొచ్చి నీ కూతురుగా చేసింది సుమిత్ర. నీ కూతుర్ని కాస్త ప్రాణాలు తీయమని చెప్పింది. ఆ రోజు కుబేర్ అనే వ్యక్తి నీ కూతుర్ని తీసుకెళ్లి తన కన్న బిడ్డలా చూసుకున్నాడు. పెరిగిన వాతావరణం ఎలాంటిదైనా సరే తన ఒంట్లో ప్రవహించేది మీ ఇద్దరి రక్తం కాబట్టి దీప ఏం చేసినా ఎదుటి వాళ్ళ మనసులు బాధపడకూడదని ప్రాణాలు తీయాలనే మనస్తత్వం లేకుండానే చేసింది. కానీ జ్యోత్స్న మనిషి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని మనిషి. తల్లిదండ్రులుగా ఉన్న మీ ఇద్దరినీ విడదీయడానికి ప్రయత్నించింది. కన్న తండ్రినే ప్రాణాలు తీయడానికి ప్రయత్నించింది. ఇంకా ఏం చెప్పాలి జ్యోత్స్న గురించి? లాయర్ గారు మీరు వెళ్ళండి అని చెప్పాను కానీ వెళ్ళొస్తానయ్యా అని చెప్పి వెళ్ళిపోతాడు. అందుకే నా అసలైన వారసురాలు దీప కాబట్టి జ్యోత్స్న నా వారసురాలుగా ఎప్పటికీ పని చెయ్యదు. అది అసలు నా వారసురాలే కాదు. నా ఇంటితోనే దానికి సంబంధం లేనప్పుడు దానికి ఆస్తి రాసివ్వాల్సిన అవసరమే ఉంది. మీ తదనంతరం ఆస్తి దానికి వస్తుందంటే మీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడది దుర్మార్గురాలు ఇది. దీని నానమ్మ కలిసి ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేశారు. నా మనవరాల్ని నేను ప్రేమగా చూస్తుంటే చూసి వార్వలేకపోయింది ఇది. దీని బుద్ధేంటో నాకు అప్పుడే అర్థమైంది. కానీ అసలు విషయం తెలుసుకున్న తర్వాత అప్పుడు తీసుకున్న నిర్ణయం ఇది. అందుకే దీనికి బుద్ధి రావాలనే ఈ రకంగా ఆస్తి మొత్తం దీప పేరు మీద రాశాను. జ్యోత్స్నను పారిజాతాన్ని ఇంట్లోంచి బయటకు గెంటేయాలి, అంత శ్రమ ఎందుకులే అని చెప్పి పిలిపించాను అనగానే ఎవరిని తాత అనగానే పోలీసుల్ని. 25 సంవత్సరాల నుంచి చీటింగ్ కేసు పెట్టి 25 సంవత్సరాల నుంచి నా కుటుంబానికి వారసురాల్ని దూరం చేసిందని పారిజాతం మీద చీటింగ్ కేసు పెట్టాను. జ్యోత్స్న నా మనవరాల్ని అంతం చేయడానికి చాలాసార్లు ప్రయత్నించిందని జ్యోత్స్న మీద కూడా కేసు పెట్టాను అంటూ శివనారాయణ కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి ఒక్కసారిగా జ్యోత్స్నకి పారిజాతానికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఎంత ఈ విధంగా నిజాలు బయటకొస్తాయని అస్సలు అనుకోలేని జ్యోత్స్న ఇలా నిజాలు బయటికి రావడంతో ఒక్కసారిగా గుబేలననిపిస్తుంది తన మనసైతే. అలా అనేసరికి ఇంక ఏం మాట్లాడాలో తెలియక క్షమించు తాత క్షమించు తాత అంటూ ఇంకా శివనారాయణ కాళ్ళు పట్టుకుంటుంది. పట్టుకునేసరికి శివనారాయణ అయితే ఇంక నువ్వేం చెప్పకు జ్యోత్స్న అంటూ శివనారాయణ కాస్త తనని విదిలించేస్తాడు. విదిలించేసేసరికి ఇంకా దీపను గుండెలకి హత్తుకుంటాడు శివనారాయణ అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే శివనారాయణ నిజం తెలుసుకుని ఆస్తి మొత్తం దీపకు రాసి జ్యోత్స్నను ఇంట్లోంచి బయటకు గెంటేయాలని, కటకటాల పాలు చెయ్యాలని, జ్యోత్స్నకు ఈ రోజుతో అంతం అందించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you.